శ్రీమాత్రే నమః. ఈ రాశి స్త్రీలు పుట్టుకతో అదృష్టవంతులట. శాస్త్రం ప్రకారం ద్వాదశ రాశుల్లో ప్రతి ఒక్క రాశికి ఏదో ఒక ప్రత్యేకత అనేది ఖచ్చితంగా ఉంటుంది. గ్రహాల ఆధారంగా ఒక్కో రాశి వ్యక్తుల స్వభావం, ప్రవర్తన విభిన్నంగా ఉంటుందట. అయితే కొన్ని రాసుల వారు ఇతరులు అసూయపడే అంత అదృష్టాన్ని కలిగి ఉంటారట. అంతేకాదు, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అలాంటి వ్యక్తులు పుట్టుకతోనే అదృష్టవంతులట. వారు జీవితంలో ఏ పని చేసినా చాలా సులభంగా పూర్తవుతుంది. వారు ఏ రంగంలో అయినా విజయం సాధించేందుకు పెద్దగా కష్టపడాల్సిన పని అస్సలు ఉండదట. సమాజంలోనూ వీరిని మంచి గౌరవం లభిస్తుందట. వీరు అందరికంటే భిన్నంగా జీవితాన్ని ఆనందంగా, అద్భుతంగా ఆస్వాదిస్తారట. వినడానికి వింతగా ఉన్నా ఇది నిజమేనంటున్నారు. ఇంతకీ ద్వాదశ రాశుల్లోని ఆ రాశి చక్రాల మహిళలు ఎవరు, వారిలో ఉండే ప్రత్యేకతలేంటి అనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి. ఈ రాశి స్త్రీలు చాలా తెలివైన వారు. వీరు చాలా విషయాల్లో కష్టపడి పనిచేయాలనుకుంటారు. వీరికి ధైర్యం, సంకల్పం ఎక్కువగా ఉంటాయి. వీరు చాలా విషయాల్లో అదృష్టవంతులుగా ఉంటారు. అందుకే వీరు ఏ రంగంలో అయినా చాలా సులభంగా విజయం సాధిస్తారు. వీరు కుటుంబానికి సంపద మరియు గౌరవాన్ని తీసుకొస్తారు. ఈ రాశి చక్రం మహిళలు కెరియర్లో ఉన్నత స్థానాలకు ఎదుగుతారు. వీరు ఎక్కువగా యజమానులుగా జన్మిస్తూ ఉంటారట. కర్కాటక రాశి. ఈ రాశి స్త్రీలు ఏ ఇంట్లో ఉన్నా వారికి సంపద మరియు ఆనందం చాలా ఎక్కువగా నిండి ఉంటుంది. అంతేకాదు, ఆమె తన భర్త మరియు మొత్తం కుటుంబం యొక్క హృదయాలను సులభంగా గెలుచుకుంటుంది. సింహరాశి. సూర్యుడు అధిపతిగా ఉండే సింహరాశి స్త్రీలు చాలా కోపంగా ఉంటారు. అయితే వీరు చాలా బలమైన సంకల్పం కలిగి ఉంటారు. వీరు కుటుంబానికి వచ్చే ప్రతి సమస్యను చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. వారికి వివాహం చేసుకున్న పురుషుల అదృష్టం పెరుగుతుందట. ధనుస్సు రాశి. ఈ రాశి అమ్మాయిలు మాత్రమే కాకుండా ఈ రాశి అమ్మాయి జన్మించిన కుటుంబం కూడా అదృష్టవంతులు. వీరి రాశికి అధిపతి అయిన గురుడు వారికి సకల శుభాలను ప్రసాదిస్తాడు. వీరు సహజంగా ప్రశాంతంగా ఉంటారు కాబట్టి వీరు ఇతరులకు లక్ష్మీదేవిలా కనిపిస్తారు. శ్రీమాత్రే నమః.